సుధాసింధోర్मध्ये సురవిటపివాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివపర్యంకనిలయాం భజంతి త్వాం ధన్యా కతిచన చిదానందలహరీ.
మీరు అమృత సముద్రం మధ్యలో నివసిస్తున్నారు. దాని చుట్టూ ఖగోళ కోరికలు తీర్చే చెట్టు. ఇది సమస్త శ్రేయస్సుకు చిహ్నం. ఈ శ్లోకం సమృద్ధి మరియు కోరికలను నెరవేరుస్తుందని నమ్ముతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కూడా తప్పకుండా లైక్ చేయండి.